Oneness first season అయినప్పుడు మధ్యలో నుంచున్నప్పుడు ఏ సేవకుల దగ్గర యోగ్యత లేదని నేను అనుకున్నాను, ఆ సేవకుల మధ్యలో వాళ్ళందరి ఆశీర్వాదముతో ఎంత పరిశుద్ధుల మధ్యలో ఏంజిల్స్ లాగా వాళ్ళందరూ నాకు కనిపించారు. వాళ్ళందరి మధ్యలో వాళ్ళతో కొంచెం ఈక్వల్గా నుంచొని పాడటం నా జీవితంలో గొప్ప సాక్ష్యం. అదే సేవకుల ఎదుట నుంచొని నా సాక్ష్యం, నా సాక్ష్యం ఎవరికీ తెలీదు. నేను డేవిడ్ పార్ల వైఫ్ అని అందరికీ తెలుసు, కానీ నేను ఏ కుటుంబం నుంచి వచ్చానో ఎలా వచ్చానో ఎవరికీ తెలియదు. కానీ ఈరోజు నా జీవితం మొత్తాన్ని వాళ్ళకు కూడా పరిచయం చేయడానికి, నన్ను పరిచయం చేయడానికి, నాలాంటి వాళ్ళు ఎంతమంది ఇక్కడ ఉన్నారో, నువ్వు ఈరోజు ఇక్కడ కూర్చొని ఏడుస్తున్నావేమో, నా జీవితమే సజీవమైన సాక్ష్యం. దేవుడు తండ్రిగా నిలబడితే నీ జీవితంలో ఏదైనా సాధ్యమే, ఏమైనా చేయగలడు దేవుడు. ఒక టీచర్ కూతుర్ని ఒక సేవకురాలుగా చేసిన దేవుడు, నువ్వే జీవితంలో ఉన్నావో, ఏ పేరెంట్స్ నీడలో ఉన్నావో, ఎవరూ లేని స్థితిలో ఉన్నావేమో, నీ జీవితాన్ని ఒక్కసారి ఇదిగో దేవా నా జీవితం నీకు అర్పిస్తున్నాను నువ్వు ఇచ్చేస్తే, దేవుడుకున్న నీ జీవితాన్ని నువ్వు ఊహించని రీతిగా, అనుకోని రీతిగా మార్చగలిగిన దేవుడు. ఆయన మహిమ కోసం, ఆయన ఏర్పరచుకున్న దానికోసం నిన్ను మలచగలడు, మార్చగలిగే దేవుడు నన్ను మలిచాడు. మీ ముందు ఈరోజు ఇంత ధైర్యంగా నిలబడి మాట్లాడుతున్నానంటే అది కేవలం నా దేవుడు నాకు ఇచ్చిన ధైర్యం. నా తండ్రి నన్ను ఇక్కడి వరకు తన చేయి పట్టుకొని నడిపించాడు. అదే తండ్రిని నీ సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించినట్లయితే నన్ను నడిపించిన దేవుడు, నన్ను మాట్లాడిస్తున్న దేవుడు, నన్ను మార్చిన దేవుడు నిన్ను కూడా మార్చగలడు. God bless.